గోడకేసి కొడితే గోడ కూడా ఇరుగుద్దేమో. ఆదివారం సెలవులేని రోజు ఆడవాళ్ళది అని టైటిల్ పెట్టాలి. ఇవి గారెలో బోండాలని నాకే కొంచెం కన్ఫ్యూజ్డ్గా ఉంది, అలా ఉన్నాయన్నమాట ఇవి. హలో అండి అందరికీ good morning, welcome back to our channel Durgadhana 882. ఈరోజు సండే కాబట్టి అందరూ ఫుల్ బిజీగా ఉంటారు కదా. కొంతమందికి అయితే కొన్ని కొన్ని పనులు అయితే తగ్గుతాయి, ఎందుకంటే కార్తీకం కాబట్టి ఇప్పుడు చాలామంది అయితే నాన్ వెజ్ తినరు కదా, అందుకు కొన్ని పనులు అయితే తగ్గుతూ ఉంటాయి. మేమైతే అదేం లేదండి, కార్తీకమైన నాన్ వెజ్ అయితే తినేస్తున్నాము. ఇప్పుడు వచ్చేసి మా బాబుకి అయితే ఇక యాపిల్ ప్యూరీ చేశాను అనమాట. సో వాడైతే ఆడుకుంటున్నాడు, ఇప్పుడే పడుకొని లేచాడు. ఇప్పుడు టైం కూడా అంతా 10 అలా అవుతుందన్నమాట టైం కూడా. ఇంకా ఆదివారం ఆడవాళ్ళకి సెలవు అని ఎవరు అంటారో కానీ అది టోటల్ రాంగ్. ఎందుకంటే ఎక్కువ శాతం ఎక్కువ పని ఉండేది ఆదివారమే లేడీస్కి. అంటే స్కూల్కి వెళ్ళే పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి సండే కూడా సెలవు కాబట్టి అస్సలు లేడీస్ ఖాళీ అనేది ఉండదు. నెక్స్ట్ ఇంకా ఏవైనా ఐటమ్స్ స్పెషల్స్ అన్నీ చేస్తారు కాబట్టి ఆ సండే రోజే ఆడవాళ్ళకి ఎక్కువ పని అనమాట. ఆదివారం సెలవులేని రోజు ఆడవాళ్ళది అని టైటిల్ పెట్టాలి, బాగుంటుంది. ఈరోజు మార్నింగ్ స్పెషల్ వచ్చేసి ఈరోజు సేమియా ఉప్మా. రొటీన్గా కాకుండా ఈరోజు కొత్తగా అనమాట. డైలీ మీకు చెప్తూ ఉంటాను దోశలు ఇడ్లీలని. ఈరోజు అయితే సేమియా ఉప్మా చేసుకున్నాము. మార్నింగ్ టిఫిన్ అయితే అయిపోయింది ఇప్పుడని. దండం పెట్టి ఏం కోరుతున్నావు స్వామికి దండం పెట్టి? స్వామి నాకు బిస్కెట్ పప్పులు ఎక్కువ కావాలి లక్కీ. అన్నిసార్లు అంత గట్టిగా పెట్టకూడదు, దేవుడు కూడా ఫోటోలోంచి వెళ్ళిపోతాడు బయటికి. నీట్గా పెట్టాలి. పెట్టు దండం పెట్టు, దండం పెట్టు దేవుడికి. దండం ఎలా పెడతావు దేవుడికి? స్వామికి దండం పెట్టు, దేవుడికి దండం పెట్టాలి. అలా కాదు, ఇంతకుముందు పెట్టు, ఎలా పెట్టు? దండం పెట్టు దేవుడికి. ఏంటి నాన్న నీ పళ్ళు ఏంటి నాన్న? అమ్మో బాయ్ బాయ్ కాదు, దండం పెట్టు. భజన చేయి, భజన లక్కి భజన. ఓకే దండం పెట్టు ఇప్పుడు, దండం పెట్టు దేవుడికి. ఓకే అలా పెడతా అంట. మా చిట్టి తల్లికి అన్నీ వచ్చేసాయి చెప్పడం, అన్నీ చెప్పడం వచ్చేసింది కదా. పళ్ళు చూసారా ఎంత దగ్గర దగ్గర వచ్చి. ఏ పళ్ళు నాన్న, నీ కళ్ళు ఏవి? నీ కళ్ళు లక్కి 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 నీ కళ్ళు ఏవి? తప్పు తప్పు చెప్పు, తప్పు.
ఇంకా మా వాడికి వచ్చేసి ఇప్పుడే యాపిల్ ప్యూరీ చేస్తాను అనమాట. వాడికి ఏంటి పడుకొని లేసి ఆడుకుంటున్నాడు. 10 అవుతుంది టైం, ఇంకో 5 మినిట్స్ ఆడుకుంటే వెంటనే ఇది పెట్టేస్తాను. పెట్టిస్తే తిని మళ్ళీ ఆడుకుంటాడు. నెక్స్ట్ ఈరోజు సండే కదా, ఈరోజు వచ్చేసి మేమైతే పప్పు వేసుకున్నామండి, గారెలు చేసుకుంటాం అనుకుంటున్నాము. గారెల కోసం అయితే పప్పు నానబెట్టేసాను. 4 అవర్స్ అవుతుందనమాట. మార్నింగ్ లేవగా నానబెట్టేసాను పప్పు. ఇప్పుడైతే పప్పు రుబ్బిసుకుంటాను. యాక్చువల్లీ సండే బిర్యానీ చేసుకుందాం అనుకున్నాం, కానీ నెక్స్ట్ సండే చేసుకుందామని సండే అయితే ఇంకా నైట్ బిర్యానీ అనుకున్నాం. మార్నింగ్ లేచినప్పటికీ ప్లాన్ చేంజ్ అయిపోయింది. అందుకని సండే గారెలని ఇంకా మార్నింగ్ లేచి పప్పు నానబెట్టాను. పప్పు కూడా నానిపోయింది. ఇంట్లో తయారు చేసుకున్న పప్పు టేస్ట్ బాగుంటుందండి. ఇంకా పిండిలో మనం సాల్ట్, ఆనియన్స్ అన్నీ వేసుకొని ఇలా చేసే ముందు అయితే కలిపేసుకున్నామంటే నీట్గా అయిపోద్ది. ఇంకా ఇదిగోండి ఇలా ఉంది కదా, వేసుకోవచ్చు అనమాట రెడీగా. కోసం ఆయిల్ అయితే ఇప్పుడే పెట్టేశాను అనమాట. సో ఆయిల్ వేడైందో లేదో చూద్దాము. ఓకే, వేడైంది. ఇంకా వేసి వచ్చానమాట గారెలు. కొంతమంది అయితే ఈ గారెలు వేయడానికి పేపర్ అని అదని ఇదని అన్నీ యూస్ చేస్తారు, గరిటె అన్నీ పెట్టి. నేనైతే అదేం లేదండి, డైరెక్ట్ చెయ్యి అయితే వాటర్లో ముంచుకొని గారెలు అయితే వేసేస్తాను. ఈరోజు ఏమైందంటే మా వాడు కరెక్ట్ గారెలు వేస్తానంటే ఇంకా అల్లరి చేస్తాడు అనమాట. అందుకే కాసేపు లేట్ చేసాను. గారెలు షేప్ అవుట్ అవుతున్నాయి. అది ఉడికినప్పటికీ కరెక్ట్ షేప్ అనేది వచ్చేస్తుంది. సాల్ట్ వేసి ముందు కలిపేసాను కదా, అందుకే పిండి కొంచెం లూజ్గా అయిపోయింది. మనము సాల్ట్ ఎప్పుడైనా సరే ముందేసి కలిపేసామనుకో, కలిపిన వెంటనే గారెలు వేసిస్తేనే, లేకపోతే పిండి కొంచెం లూజ్గా అయిపోద్ది. గారెలు వేసుకునే ముందు అయితే సాల్ట్ వేసి కలుపుకోవడం బెస్ట్. లాస్ట్ వీక్ అయితే నేను గారెలు చేసినప్పుడు కొద్ది కొద్దిగా చేసేదాన్ని. ఈసారి అయితే ఎక్కువ చేశాను అనమాట. అంటే మిగిలిన పర్లేదు, మార్నింగ్ టిఫిన్గా కూడా చేసుకోవచ్చు అని కొంచెం ఎక్కువ పెట్టేశాను.
ఈ గారేమో కొంచెం షేప్ బోండాలా వచ్చింది. ముందు కలిపడం వల్ల పిండి కొంచెం లూజ్ అయిపోయింది, అందుకని ఇది చూడండి బోండా లెక్క ఉంది ఇది. మిగతావైతే ఓకే, ఇది ఒక్కటే అలా అయింది. అయితే ఒక్కడిక్కడ కూర్చొని బిస్కెట్ ఇచ్చాను తినడానికి, ఇంకా బిస్కెట్ తింటూ ఆడుకుంటున్నాడు అనమాట. హాయ్ నాన్న, హాయ్ హాయ్ నాన్న, ఆడుకో బిస్కెట్తో ఆడుకో, బిస్కెట్ తింటూ ఆడుకుంటున్నాడు. Good boy. ఇంకా నాకు వచ్చిన వంటలన్నింటిలో ఈ గారెలు ఒక్కటే మంచిగా చేస్తానమాట, ఇది ఒక్కటేని. కానీ ఈరోజు అయితే ఈ గారెలు కూడా షేప్ అవుట్ అయిపోయాయి, ఎందుకంటే సాల్ట్ వేసి కలిపేశాక మా వాడైతే కొంచెం అల్లరి చేసడం వల్ల కొద్దిసేపు లేట్ అయిపోయింది, అందుకని. కానీ సాఫ్ట్గా చాలా బాగా వచ్చాయి అనమాట. సో దీనికి కాంబినేషన్ వచ్చేసి చికెన్ కర్రీ చేసాము. ఇంకా గారెలు చికెన్ కర్రీ కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇలా జ్యూసీ జ్యూసీగా ఉన్నప్పుడే, ఎక్కువ జ్యూస్ ఉన్నప్పుడే దించేసాను, ఎందుకంటే జ్యూస్ వేసుకుని గారెలు తింటే సూపర్ టేస్ట్ ఉంటుంది అనమాట. ఇలా నాకు ఇష్టం, అందుకని ఇలా అయితే దించేసాను. అండ్ ఈరోజు వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నానండి. నైట్కి అయితే ఇంకా కొంచెం రైస్ పెట్టుకుంటే చాలు, చికెన్ కర్రీ ఉంటుంది కాబట్టి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Bye bye.